హాయ్ అండి.
Hi sister.
So ఇప్పుడు ఏపీలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు ఏపీకి?
Pawan Kalyan, Janasena party. తను సీఎం అవుతే బాగుంటుందని నా ఒపీనియన్.
ఎందుకు పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారు? ఇప్పటిదాకా జగన్ ఉన్నాడు కదా.
ఎందుకు ఇవ్వకూడదు పవన్ కళ్యాణ్కి ఒక అవకాశం? చెప్పండి మీరు ఆన్సర్. ఇప్పటిదాకా జగన్ ఉన్నాడంటే జగన్ ఉన్నాడు, జగన్ ఉండి చేశాడు కదా, చేసి వాళ్ళ పర్సన్స్ ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు కదా, ఉండి వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ మేము వింటున్నాము. యాజ్ ఎ మెట్రోలో, బస్లో, పార్క్లో, యాజ్ ఎ రోడ్ దగ్గర అక్కడ వాళ్ళు తను అక్కడ ఎంత పాలన చేస్తున్నాడు, ఎలా నడిపిస్తున్నాడు, ఎంత వాళ్ళని ప్రజల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడు అనేది అక్కడ వాళ్ళ పర్సన్సే ఇక్కడ జాబ్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు అనేది చెప్తున్నారు వాళ్ళు. సో నేను వింటున్నాను, విని నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. So Chandrababu Naidu already first గెలిచాడు, అయిపోయింది. సో పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇవ్వకూడదు ఒక అవకాశం ఇప్పుడు? సో దాంట్లో నా ఒపీనియన్.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు పొత్తు పెట్టుకునే ఉన్నారు.
ఉన్నారు కానీ మేబీ డివైడ్ అయ్యి జనసేన పార్టీ ఒక్కటే సింగిల్గా సీఎం అవుతే బాగుంటుందని నాకు ఆంధ్రాలో నా ఒపీనియన్.
జనసేన పార్టీ ఒక్కటే పోటీ చేస్తే అసలు కొన్ని ఒక 2-3 సీట్లైనా వచ్చే అవకాశం కనిపిస్తుందా?
యాక్చువల్లీ నేను పవన్ కళ్యాణ్ 2-3 మీటింగ్స్ నేను విన్నాను, తనది చూశాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కూడా కాదు, కాకపోతే నేను ఒక అవకాశం తనకి ఇస్తే ఏమవుతుంది అని అంటున్నాను నేను. సో వాళ్ళు ఒక్కటయ్యారు అంటే తర్వాత ఎవరైనా ఒకటే అవుతారు. ఇప్పుడు కేసీఆర్ బాగోలేకపోతే మొన్న జగన్ వచ్చి పరామర్శించారు, ఏమిచ్చారు నాకు ఆ తెలుగు సార్. మొన్నటిదాకా కేసీఆర్ ఆయన ఉన్నప్పుడు చాలా కొన్ని జరిగాయి కదా విధ్వంసాలు, అలా అని ఇలా అని కొన్ని అవి ఇవి వాళ్ళ మధ్యలో మళ్ళీ ఇప్పుడు కలిశారు కదా. సో అలానే కలుస్తుంటారు ఇప్పుడు. అట్లనే తెలుగుదేశం ఇప్పుడు జనసేన అంటే కలుస్తున్నా అంటే కలుస్తూ ఉంటారు. కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే తను సపరేట్గా పవన్ కళ్యాణ్ని మీరు గెలిపించండి అని నేను చెప్తున్నాను ఆంధ్రాలో.
అంటే సపరేట్గా వెళ్ళే అట్లా లేకుండానే, గెలిచే అవకాశం లేకుండానే టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్నారేమో జగన్ మీద గెలవలేకనే.
చంద్రబాబు అది వాళ్ళ ఒపీనియన్, ఇంకా నేనేం చెప్పలేను. నా ఒపీనియన్ నేను చెప్పాను. అది వాళ్ళు పెట్టుకుని ఉండొచ్చు మేబీ ఒక పార్టీ అయి ఉండి ఒకటి. ఎనీవే పబ్లిక్కి మంచి చేస్తే చాలు. అలా పెట్టుకొని గెలిచినా ఓకే, సింగిల్గా గెలిచినా ఓకే, జనాలకి పూర్ పీపుల్స్కి మంచి చేస్తే చాలు.
సో ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు షర్మిలను తీసుకొచ్చి ఏపీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశారు. ఈ మధ్యలో ఈమె గెలిచే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా? ఈమె సీఎం అయితే, ఆ ముగ్గురు కాకుండా ఈమె సీఎం అయితే?
షర్మిల అంటే చెప్పలేం, తనకి ఒక ఎమ్మెల్యే లాగా సీట్ ఇవ్వచ్చేమో మేబీ, నా ఒపీనియన్ నేను అనుకుంటున్నాను. సీఎం వరకు అంటే మరి ఇంకా, ఎందుకంటే జగన్ అనేది దాదాపు 10 ఇయర్స్ వరకు తను కష్టపడ్డాడు. జగన్ ఆయన నేను చూశాను కదా, మొన్న సీఎం అయ్యాడు. సో తను మొన్న మొన్న రీసెంట్లీ వచ్చింది, తను ఇంకా చేస్తా అంటుంది. ఓకే, ఎవరైనా అదే చెప్తారు. కాకపోతే నా ఉద్దేశం
తన వెనుక పార్టీ ఉంది కదా, కాంగ్రెస్ ఉంది కదా, నేషనల్ పార్టీ ఉంది కదా.
కాంగ్రెస్ ఉంది కానీ ఆంధ్రాలో సీట్ ఇస్తా అంటున్నారు కదా.
మరి ఆంధ్రలోనే కాబట్టి ప్రెసిడెంట్ చేసింది.
సో నా ఒపీనియన్ అయితే అలా ఉంది.